హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు షేర్వ. కోడిగుడ్డు ఫ్రై చూసుంటారు, కోడిగుడ్డు పులుసు చూసుంటారు. ఈరోజు కొంచెం డిఫరెంట్గా కోడిగుడ్డు షేర్వ ఎలా చేసుకోవాలో చూద్దాం డా. మీలో ఎంతమందికి కోడిగుడ్డు షేర్వ తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో, రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ఈ కూరకు మనం ముందుగా ఎనిమిది ఎగ్స్ ఉడకబెట్టుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే చెక్క, లవంగాలు, యాలకులు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండి కొబ్బరి తీసుకున్నాను ఫ్రెండ్స్. కొలత ఏం లేదు, మీకు నచ్చినంతగా మీరు తీసుకోండి. ఇవి మొత్తం మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అంతేకాదు, ఇవి వేసుకున్న తర్వాత మనం దీంట్లోనే ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నాను. చిన్నవి అయితే నాలుగు, పెద్దవి అయితే రెండు. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. పేస్ట్ అయినా పర్లేదు, మామూలుగా అయినా పర్వాలేదు. నేను ఒక స్పూన్ వేసాను. కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. మనం మళ్ళీ కర్రీలో వేస్తాం కాబట్టి ఇది మొత్తం ఇలా వేసుకొని ఇలా కొంచెం అచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం చూసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం చూసుకొని ఇలా గ్రేవీ వచ్చేలా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను చేసే ఈ కర్రీకి నాకు ఐదు ఆరు స్పూన్లు పట్టింది. మీరు చూసుకొని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చెక్క, లవంగాలు, యాలకులు వేసాను. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, దీని తర్వాత కొంచెం సాజీరా వేసుకుందాం అండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలు వేసుకున్నాను నేను. నేను తీసుకున్న ఎనిమిది ఎగ్స్కి మూడు టమాటాలు పెద్ద సైజు తీసుకున్నాను ఫ్రెండ్స్. అయ్యే చిన్నవి అయితే ఐదు తీసుకోండి. ఇవి కొంచెం లైట్గా మగ్గటం కోసం దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందాక గ్రేవీలో కూడా వేసుకున్నాం కదా మిక్సీ పట్టేటప్పుడు, ఇక్కడ చూసుకొని వేసుకోండి. కొంచెం పసుపు. ఇవి కొంచెం త్వరగా మగ్గటం కోసం ఇలా వేసుకోవాలి. ఇదంతా కొంచెం వేసుకున్న తర్వాత ఇలా అంతా కలిపి పెట్టుకోవాలి. టమాటాలు కొంచెం లైట్గా మగ్గినాయి కదా, ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పేస్టు చాలా బాగుంటుంది. గ్రేవీ రెండు రోజులైన ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ ఆయిల్లో ఈ టమాటాల్లో ఇదంతా ఈ గ్రేవీ బాగా ఆయిల్ వదిలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా సిమ్లో పెట్టుకొని చాలా ఓపికగా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఈ కూర చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇలా లైట్గా అడుగంటుతూ ఉంటుంది కదా, ఇలా అంటుతూ ఉన్నప్పుడు ఇది కొంచెం రెడీ అయినట్టు. మనం దాంట్లో ఇలా ఉన్నప్పుడు కొంచెం టేస్ట్ యాడ్ చేయటం కోసం దీంట్లోనే కొంచెం గరం మసాలా, అలాగే రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవే కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల ఈ గ్రేవీ ఇంకా టేస్టీగా వస్తుంది. చూసారు, ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఎక్కువ ఏమీ పట్టవు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టమాటాలు ఎగ్స్ ఉంటే చాలు.
చూసారుగా ఎంత సింపుల్గా ఈ కూర రెడీ అయిపోతుందో. చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీస్లోకైనా సూపర్ ఉంటుంది. అలాగే ఇక్కడ నేను కారం వేసు ఒకటిన్నర కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలాలు వేసాం, మిర్చి వేసాం కాబట్టి అందుకని వన్ అండ్ హాఫ్ పట్టింది నాకు. మీరు కొంచెం స్పైసీ తినేవాళ్ళు అయితే టూ వేసుకోండి. మాకైతే స్పైసీ సరిపోయింది. చూసారు, ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది కొంచెం ఇలా ఆయిల్ వదులుతూ ఇలా కారం మసాలాలు అన్నీ బాగా పట్టి కొంచెం కలర్ మారి ఇలా అడుగంటుతూ ఉన్నప్పుడు ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇలా ఉన్నప్పుడే మనం చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఈ ఒక చెంబు వాటర్ పోసాను. మనం వండుకునేది గ్రేవీ లాగా కాబట్టి నేను ఒక చెంబు పోసాను. అదే కొంచెం చారులాగా కావాలంటే మీరు రెండు చెంబులు వాటర్ పోసుకొని చూసుకొని ఉడికించుకోండి. మాకైతే గ్రేవీ కోసం కాబట్టి ఒక చెమ్మే పట్టింది. ఇది ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవన్నీ కొంచెం ఇలా ఘాటు పెట్టేసుకొని ఈ ఉడుకుతున్న కూరలో వేస్తే ఆ గ్రేవీ అంతా ఎగ్స్లోకి వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. శార్వా చూసారు కదా, అలాగే ఎగ్తో శార్వా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ కర్రీ ఇంకా ఉడకాలి ఫ్రెండ్స్, ఒక ఒక అరగంట పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇది మినిమం ఒక గంట పాటు పడుతుంది ఈ కర్రీ. అలా చేసుకోవటం వల్ల ఈ కర్రీ టూ డేస్ వరకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఆల్మోస్ట్ ఉడికింది కదా, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అయిపోయినట్టేను. ఇలా వండుకోవటం వల్ల ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఓపిక్గా చాలా టేస్ట్గా తప్పకుండా చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఈ కూర రెడీ అయినట్టే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కోడిగుడ్డు శార్వా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ దీన్ని గ్యాస్ ఆపేసుకుందామండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి. Bye friends.